మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? ఎలాగో మనకి కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి ఒక చిన్న బాబా గైడెన్స్ తోటి మీకు స్టార్ట్ చేస్తా. ఓకే, ఓకే మీకున్న చీకు చింత ఏవైతే ఉన్నాయో, చింతలు వరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకెళ్ళి మన దునిలో ఎలా అయితే కాలిపోతూ ఉంటాయో అలా వేసేయండి అని ఒక బాబా డైరెక్షన్ అనమాట. అంటే మీరు పదే పదే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండి దానికి ఏం సొల్యూషన్కి అరైవ్ అవ్వలేకపోతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ ఈ నెల ఈ సంవత్సరం మంచి బాబా బ్లెస్సింగ్స్ మీ మీద ఉన్నాయి కాబట్టి మీరు మీకున్న వరీస్ అవన్నీ దునిలో వేసేయండి అని చెప్తున్నారు. అయితే దీనికి ఒక చిన్న రెమెడీ చెప్తా. ఇది మీరు కంప్లీట్ రెమెడీగా మీరు ఎప్పుడైనా షిరిడి వెళ్ళినప్పుడు లేదా మీ లోకల్గా ఎక్కడ ఎనీ సాయిబాబా టెంపుల్కి వెళ్ళినప్పుడు దునిలో ఏదైనా ఒక చిన్న గంధపు చెక్క లాంటిది ఒకటి వేసేస్తే సరిపోతుంది. ఇది మీకు రెమెడీ ఫర్ the year అనమాట. ఫుల్ ఇయర్ రెమెడీ. మీకు ఏప్రిల్ మంత్ ఒకటే కాదు, దునిలో ఒక చిన్న మంచి గంధం చెక్క తీసుకొని వెళ్ళి ఏ ఏదైనా సరే, చాలా టెంపుల్స్లో దుని ఉంటుంది. షిరిడి వెళ్ళగలిగితే మరీ మంచిది. వెళ్ళలేని పక్షంలో మీ దగ్గరలో ఉన్న ఏదైనా ఒక థర్స్డే రోజు వెళ్ళి ఈ చిన్న పరిహారం చేస్తే మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే, సో మనం ప్రెడిక్షన్స్ చూద్దాం. ఓకే, కర్కాటక రాశి వాళ్ళకి బ్యూటిఫుల్ మంత్ ఓవరాల్గా వాళ్ళకి.
ఓకే.
ఓకే, అన్ని రకాలుగా అన్ని కార్డ్స్ చాలా పాజిటివ్ కార్డ్స్ అనమాట. స్టూడెంట్స్కి చాలా బాగుంది. అంటే వాళ్ళు ఏదైనా ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి చక్కగా వస్తాయి. ఎవరైనా జాబ్ పరంగా ఇంక్రిమెంట్స్ ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే you can expect some increment and promotions also. Me favourable colour blue colour. Okay, so ఏదైనా మంచి అకేషన్కి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు బ్లూ కలర్ క్యారీ చేయండి. Blue colour kerchief, blue shirt, sari, whatever అది క్యారీ చేయండి. అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా చాలా, అంటే మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్స్ అలాంటివి చేస్తే కనుక మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. కాకపోతే స్టడీగా అనమాట, స్టడీ ప్రోగ్రెస్ అంటూ ఉంటాం కదా, అంటే one step at a time మెల్లిమెల్లిగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటారనమాట. కాబట్టి స్లోగా ఉన్నా కాకపోతే స్టడీ సక్సెస్ మీకు రాబోతుంది, అదొకటి. అయితే ఒక్కటి ఏంటంటే మీకు ఏదో ఒక విషయంలో చాలా కోపం తెప్పించే సంఘటన ఒకటి ఏప్రిల్లో జరుగుతుంది. ఆ సంఘటన వల్ల మీరంటే మీ చుట్టూ మీ ఫ్రెండ్స్కి కానీ what ever family members కానీ కొంచెం ఒక భయం అని అనను, కోపం అంటే చిరాకు వస్తుంది అనమాట. మనం అంటాం కదా, అబ్బా ఏంటి ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, అట్లాంటి చిన్న ఇన్సిడెంట్ ఏదో మీ లైఫ్లో జరగబోతుంది.
ఆ!
సో కాబట్టి ప్రిడిక్షన్ ముందే చెప్పాం కాబట్టి అలాంటి మీకు బాగా కోపం వచ్చే పరిస్థితులు ఉన్నా, ఫిట్ ఆఫ్ యాంగర్లో మనం ఒక్కొక్కసారి ఏం చేస్తున్నామో మనకు తెలియదు.
ఏదైనా మాట అనేస్తాము, అనకూడని మాటలు అనేస్తూ ఉంటాము, చేయకూడని పనులు చేసేస్తూ ఉంటాం. సో ఇది కాస్త కంట్రోల్, మీ కోపాన్ని కొంచెం బేసిక్గా ఓవరాల్గా ఏంటంటే మీ కోపాన్ని కాస్త కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీ తప్పు ఉన్నా మీ తప్పు లేకపోయినా ఈ వన్ మంత్ ఒక్కసారి ఒక్కొక్కసారి అట్లాంటి పరిస్థితులు వస్తాయి మనకి. మనకి ఈగో మనకి అలౌ చేయదు అనమాట. నా మిస్టేక్ లేనప్పుడు నేను ఎందుకు అట్లా చేయాలి, కాకపోతే మనకు ఆప్షన్ లేదు ఈసారి. ఎందుకంటే అట్లా వచ్చినప్పుడు ఏంటంటే ఈసారి కొంచెం మీ మీదకి అందరు రివర్స్ అయిపోయేలా ఉంది. కాబట్టి కాస్త కేర్ఫుల్గా కోపం వస్తే కొంచెం కంట్రోల్ చేసుకొని దాని తర్వాత ఒక వన్ టూ డేస్ తర్వాత సార్ట్అవుట్ చేసుకోండి, అప్పుడు థింగ్స్ will be fine. కాబట్టి ఇది ఒకటే నా ఇండికేషన్. మీకు ఆల్రెడీ పరిహారం చెప్పేశాను నేను ఏం చేయాలో. దుని బాబా ఏదైనా గురువు బాబా టెంపుల్కి వెళ్ళి దునిలో ఒక గంధపు చెక్క వేయడము, కలర్ బ్లూ కలర్ చెప్పేశాను. రిలేషన్షిప్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, నో ప్రాబ్లం. మీకు మంచి సపోర్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. ఏదైనా మంచి సెలబ్రేషన్స్ కూడా అవే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. మీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా కానీ మీ హార్డ్ వర్క్ గాను మంచి రివార్డ్స్ మీకు రాబోతున్నాయి. అంటే ఇందాక ఆల్రెడీ చెప్పా ప్రమోషన్స్ ఉన్నాయి అండ్ ఇంక్రిమెంట్స్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే చాలామందికి ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోతూ ఉంటుంది అనమాట. లైఫ్ అంతా బోర్ కొడుతుంది అని అనుకుంటూ ఉంటాం కాబట్టి ఆ బోర్ నుంచి బయటకి ఎట్లా రావాలని తెలియదు. కాబట్టి ఒక చిన్న బ్రేక్ అవసరం మీకు. అంటే మేబీ ఒక హాలిడేకో ఒక మంచి పిలిగ్రిమేజ్కో ఎక్కడికో ఒక దగ్గరికి ప్లాన్ చేసుకుంటే మిగతాదంతా చాలా చాలా బ్యూటిఫుల్గా. April is good month for ఈ రాశి వాళ్ళకి అనమాట.
రాశి వాళ్ళకి.
Okay,
okay. So ma'am, కర్కాటక రాశి వాళ్ళకి హెల్త్ వైజ్గా ఎలా ఉంటుంది?
health wise April is good. అంటే ఓవరాల్గా కూడా హెల్త్ స్టడీగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది మీకు. అయితే మేజర్ చెప్పుకోదగ్గ ఇబ్బందులు ఏమీ ఉండవు ఏప్రిల్లో. అయితే జనరల్గా కొంతమంది ఆల్రెడీ ఉన్న లైఫ్ స్టైల్ డిజీజ్ ఉన్న వాళ్ళు కాస్త కేర్ఫుల్గా ఉండడం అది ఎలాగో చేస్తూ ఉంటాం. But otherwise it's a beautiful month అనమాట.
మంత్
అన్ని రకాలుగా బాగుంది యాక్చువల్గా. మనకి ఫస్ట్ కార్డ్ ఎట్లా వస్తుందో మిగతావన్నీ దాన్ని బేస్ చేసుకుని వస్తాయి అన్నమాట అన్ని రకాలుగా.
అంతని. ఓకే, అన్ని రకాలు.
అంటే that's what happens most of the time మనం కార్డ్స్ వేసినప్పుడు. కాబట్టి ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి మాత్రం బాగుంది for the month of April.
Okay.
Year మొత్తంకి చేయాల్సిన ఒక చిన్న రెమెడీ అది మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఏప్రిల్లో వీలైతే ఏప్రిల్లో చేయండి. బాబా దగ్గరికి వెళ్ళడము ధునిలో, అది ఆయన ఆల్రెడీ ఇండికేషన్ ఇచ్చారు కదా మీకు, అన్నెసెసరీగా వరీ అవుతూ ఉంటారన్నమాట ఎక్కువ. అంటే ఇంత బాధపడాల్సిన దగ్గర ఇంత పెద్ద ఎక్కువ బాధపడిపోతూ ఉంటారు. సో అట్లాంటి అట్లాంటివన్నీ మైండ్లో పెట్టుకోకుండా మీ వరీస్ అవన్నీ తీసుకెళ్ళి ఆ దునిలో ఎలా అయితే కాలిపోతాయో అలా వేసేయమని చెప్తున్నారు. అక్కడ నుంచి ఒక చిన్న మనకి Indication వచ్చింది కాబట్టి do that.
Okay. So tarot cards ప్రకారంగా ఏప్రిల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది అనేది చాలా చక్కగా తెలియజేశారు మ్యామ్. Thank you.
నమస్తే మా.